నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామారాయణ రెడ్డి ప్రజాగలం బహిరంగ సభను నిర్వహించారు భారీ ర్యాలీతో సభ సభానికి చేరుకున్నారు టీడీపీ బీజేపీ జనసేన నాయకులు వారికి ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వేపీఆర్ ఫౌండేషన్ ద్వారా ఆత్మకు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని రాబోయే ఎన్నికల్లో టీడీపీ కోటేసి తమను గెలిపిస్తే ఆత్మహూర్ను అభివృద్ధి వైపు ఒరకలెత్తిస్తామని హామీ ఇచ్చారు అనంతరం ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడారు గతంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో ఆత్మకూరును అభివృద్ధి చేశానని మర్రిపాడు ప్రజల దాహార్తను తీర్చేందుకు సోమశిల జలాశయం ద్వారా పదమూడు వందల కోట్లతో ఎత్తిపోతల పథకాన్ని మంజూరు చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం హై లెవెల్ కెనాల్ ను పూర్తి చేయకుండా మూలన పడేశారని తెలిపారు గత పదేళ్లుగా ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలను మేకపాటి కుటుంబం దోచుకుంటుందని ఎద్దేవా చేశారు అనగనగా సంగమంలో శ్రీ కర్ణాటక రవీంద్రనాథ గారి చేత కాలివర శ్రీ రాధా జెంతునాథ్ గారి మండల ప్రజల దహార్తి తీర్చాలనే సాగునీటిని అందించి మెట్ట భూములుగా బీడు మారినటువంటి మీ భూములలో బంగారు పంటలు పండించాలని చెప్పి ఆనాడు ఆలోచన చేశాం ఆలోచనతో కార్యక్రమాన్ని చేపట్టాం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాం ఏడు సంవత్సరాలు వృధా అయిపోయింది మన పథకం మూలబడిపోయింది పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఫ్యాక్టరీ మూసేశారు ఏం ఫ్యాక్టరీ అది లెక్కర్ ఫ్యాక్టరీ అంటే మద్యం తయారు చేసేటువంటి చక్కెర కర్మాగారానికి అనుబంధంగా ఉన్న ఫ్యాక్టరీ పశ్చిమ గోదావరిలో మూసేస్తే ముఖ్యమంత్రి గారి భాగస్వామ్యంతో ఈయనే ఆ ఫ్యాక్టరీని తీసుకున్నారు తీసుకొని దాంట్లో మద్యం తయారు చేస్తూ ఉన్నారు ఆ మద్యం కానీ తాగితే ఐదు సంవత్సరాల్లో లివరు కిడ్నీలు పాడైపోతాయి ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు దాటేటప్పటికి చివరి క్షణాలకు వెళ్ళిపోతారని చెప్పి డాక్టర్లు సర్టిఫికేట్ ఇచ్చారు అటువంటి మద్యం తయారు చేసి మన ప్రాణాలకు బలి తీసుకునేవాడు ఇవాళ ఆ పార్టీకి అభ్యర్థి మీరు ఇవాళ చెప్పండి స్వచ్ఛమైన పరిశుభ్రమైన నీరు ఇచ్చే ప్రభాకర్ రెడ్డి కావాలన్నా విషపూరితమైన మద్యాన్ని తయారు చేసి ఇద్దరు పంపకాల్లో దోచుకుంటున్నటువంటి మద్యం విషపూరితమైన మద్యం తయారు చేసే ఆ సాయిరెడ్డి కావాల ఆలోచించడు కానీ కేరళలో ఎట్లాగే ఒక రోడ్డు వేయమని ఒక పెద్ద మనిషికి అప్పచెప్తే తర్వాత ఎందుకో రాష్ట్ర ప్రభుత్వ అధికారం కేంద్ర ప్రభుత్వ అధికారులు ఈ రోడ్డు ఎట్టుందో పోతే ఆడ రోడ్డు లేదు కానీ టోల్ గేట్ మాత్రం ఉందండి ఇదేంటిది మనం రోడ్డు వేసి టోల్ గోట్ రోడ్డు లేని టోల్ గేట్ వస్తున్నాం అని నూట యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోపిడీ చేసినటువంటి వాళ్ళు ఇవాళ మీ సభ్యుడయ్యా ఇరవై తొమ్మిది ఎకరాలు ఇచ్చానని నవోదయ పాఠశాల ఏర్పాటు చేస్తే ప్రభుత్వ భూమిని అరవై తొమ్మిది ఎకరాలు ప్రభుత్వ భూమిని కాజేసినటువంటి పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి కాదా